ఊరి మొత్తాన్ని ఒక దారి, పాకిస్తాన్‌ది మాత్రం ఒక దారి. సాధారణంగా ఏ దేశస్తులకైనా సరే వేరే కంట్రీకి వీసా కానీ, దానికి సంబంధించిన ఆహ్, ఎంట్రీ కానీ, అంటే వీసానే అనుకోండి, ఇస్తే చక్కగా అక్కడ టూరిస్ట్‌గా ఉండడము, వర్కింగ్ చేసుకోవటము ఏదో చేస్తుంటారు. అయితే ప్రతి దేశంలో కూడా అంటే ఆహ్, ఉదాహరణకి మన భారతీయుల్లో కొంతమంది అంటే ఒక వంద మందెళ్లారనుకోండి. ఒక పది నుంచి ఇరవై మంది మాత్రం కొద్దిగా ఇల్లీగల్‌గా వేరే దేశంలో స్థిరపడిపోతుంటారు. కానీ ఎనభై శాతం మంది పాపం కష్టపడి చదువుకొని, ఉద్యోగాలు సంపాదించుకుని, వీసా దక్కించుకుని, అక్కడికెళ్ళి వర్క్ చేసి ఎంతో కొంత అక్కడ సెటిల్ అవ్వడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ పాకిస్తాన్‌లో సీన్ రివర్స్. అదేంటంటే ఎనభై కాదు, తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది వాళ్ళకి ఏదైనా టూరిస్ట్ వీసా వచ్చింది అంటే వాళ్ళు యూఏఈకి వెళ్ళిపోయి అక్కడ వాళ్ళు నేర కార్యకలాపాలు, అలాగే అడుక్కు తినే ప్రోగ్రాంలు పెట్టుకుంటున్నారు. దీంతో ఈ విషయం తెలుసుకున్న UAE ఇలా కాదు, వీళ్ళకి జలక మామూలుగా ఇవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళకి ఏకంగా వీసాలనే నిలిపివేసేయడం జరిగేసి జరిగింది. అంటే కొత్త వే వీసాలను వాళ్ళు పూర్తిగా సస్పెండ్ చేసేసారు. ఎస్, ఇది నిజం. ఇక పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల సెక్రటరీ సల్మాన్ చౌదరి ఇక ఈ దీనిపైన ఈ సమా ఒక సమావేశం పెట్టి దీనికి సంబంధించి ఏం వెల్లడించాడంటే, టూరిస్ట్ వీసాపై యుఏఈకి వస్తున్న అనేక మంది పాకిస్తానీలు భిక్షాటనకు పాల్పడుతున్నారు. అలాగే అక్కడున్న ఆహ్, వాళ్ళ విషయంలో నేరాలకు పాల్పడుతున్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా అక్కడ ప్రభుత్వం గుర్తించింది. ఇలా వచ్చిన వేలాది మంది పాకిస్తాన్ బిచ్చగాళ్ళు ఇప్పటికే వాళ్ళ స్వదేశానికి పంపించడమే కాకుండా వాళ్ళలో కొంతమంది నేరాలు చేస్తే వాళ్ళని ఇమ్మీడియట్‌గా అదుపులోకి తీసుకుంది. అయితే వీళ్ళ వల్ల అంటే ఈ కార్యక్రక ఇప్పుడు అడుక్కు తినే వేషంలో వాళ్ళు వస్తారు, అడుక్కు తింటారు, అడుక్కు తింటూనే ఉంటారు. అయితే ఒక్కొక్కసారి వాళ్ళకి అడుక్కు తిన్న డబ్బులు సరిపోకపోవటమో, లేకపోతే ఏదైనా ఒక విపరీతమైన విషయం గాని, సంఘటన గాని ఎదురైతే వాళ్ళు ఇంక నేరాలకు పాల్పడిపోతున్నారు. దాంతో ఏమవుతుంది, అక్కడ చాలా పెద్ద తలనొప్పిగా మారిపోతుంది. ప్రస్తుతం బ్లూ డిప్లొమాటిక్ పాస్పోర్ట్లు కలిగిన వాళ్ళు మాత్రమే వీసా ఇస్తున్నట్టు తెలుస్తుంది. పాక్ సెనేటర్ సమీనా ముంతాజ్ జెహ్రీ కూడా అతి కష్టం మీద కొద్ది మంది పౌరులకి వీసాలు మంజూరవుతాయని చెప్పడం అయితే జరిగింది. ఓవర్సీస్ ఎంప్లాయీస్ ప్రమోటర్ అయిన ఐసామ్ బేగ్ మాట్లాడుతూ వర్క్ వీసాలపై కాకుండా టూరిస్ట్ వీసాలపైన యుఏఈకి వచ్చిన వాళ్ళు, ముఖ్యంగా పాకిస్తానీలు భిక్షాటనకు పాల్పడడం ఆ దేశ ప్రభుత్వం ఆందోళన చెందుతుందని, ఇక ఇక్కడైనా ఆపండ్రా లేదా ఎవరికైనా చూపించండ్రా అన్నట్టుగానే వాళ్ళ యొక్క పద్ధతి ఉందన్నమాట.
UAE తీసుకున్న ఈ నిర్ణయం పాకిస్తాన్‌కు చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఇప్పటికే గల్ఫ్ దేశాలకు వీసాలు దొరకడం కష్టంగా మారిపోయింది. ఫ్రెండ్స్, మీకు గుర్తుందా? కొన్ని రోజుల క్రిందట ఈ నాటో దేశాల్లాగా ఇస్లామిక్ నాటో దేశం ఒకటి స్థాపించేద్దామని చెప్పేసేసి పాకిస్తాన్ హడావిడిగా సౌదీ దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు నేను ఉమ్మా ఉమ్మా అంటూ పెద్ద పెద్దగా ఫోటోలు తీసేసుకోవడం, అసలు పాకిస్తానీ దే అంటే పాకిస్తాన్ అక్కడికి వెళ్ళిన వెంటనే ఇస్లామిక్ దేశాలన్నింటినీ ఒక తాటి మీద నడిపించేసేసి, ఇక పాకిస్తాన్ ఏమనుకుందంటే భారత్ పైన ఎదురు దాడికి దిగి దిగితే మొత్తం ఇస్లామిక్ దేశ నే దేశాలన్నీ కూడా మాకు అండగా నిలుస్తాయి, భారత్ గజగజ వణికిపోవాలని అనుకున్నారు. కానీ అది అది చాలా అంటే ఎలా చెప్పాలి అంటే పిల్లొచ్చి గుడ్డుని ఏ వెక్కిరిచ్చింది అంటారు చూసారా, అలా ఉందన్నమాట వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు సౌదీకి కాదు పక్కన పెట్టేసేయండి, UAE కాదు, గల్ఫ్ దేశాల్లో చాలా దేశాలన్నీ కూడా ఇప్పుడు పాకిస్తాన్కి వీసాలు నిలిపివేసేస్తున్నాయి. ఎందుకంటే అక్కడ స్మగ్లింగ్ కానీ, డ్రగ్ ట్రాఫికింగ్ కానీ, మానవ అక్రమ రవాణా కానీ, ఇలా ఒకటి తర్వాత ఒకటి. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో కూడా UAE, సౌదీ అరేబియా పలు గల్ఫ్ దేశాలు పాకిస్తాన్లోని కనీసం ముప్పై నగరాల్లో ప పౌరులకు వీసాలు నిలిపివేసాయి అక్కడ జనాలకి, సిటిజన్స్కి అనమాట. సో ఎనిమిది లక్షల మంది పైగాని ప్రతి సంవత్సరం పాకిస్తానీలు ఉద్యోగాల కోసం ఈ దరఖాస్తు చేసుకుంటూ ఉంటారు, అప్లికేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఏకంగా ఎనిమిది లక్షల మందికి పొట్ట కొట్టేసినట్టే. మరి అంతే, ఇచ్చిన అవకాశాన్ని మిస్యూజ్ చేసుకుంటే ఏ దేశమైనా ఇటువంటి కఠిన చర్యలకే దిగుతుంది. ఇప్పటికే చాలా దేశాలు వీటిని ఖండిస్తూ వచ్చాయన్నమాట, అబుదాబి, దుబాయ్ ఇట్లాంటి నగరాల్లో కూడా. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ కామెంట్స్ చెప్పండి ఫ్రెండ్స్. మీరు కామెంట్స్ చెప్తేనే మాకు అర్థమవుతుంది మీరు ఏమనుకుంటున్నారు మీ మనసులో అనేసేసి.